శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 11వ అధ్యాయము ద్రాష్టాంత లక్షణము 91వ కందార్ధము. తనయందీ దృష్టాంతము ఘనముగ జూడంగలేదు జ్ఞానమునందే అనయముయుండును గనుకనే అనుమానముయాల నీకు అది నమ్మారాదు. నీవెప్పుడు ఇది వినలేదు, మదిలో నా ఎప్పుడు మాని సంశయములు పదిలాముగనుయుంటే పరిపూర్ణమౌదు అది నమ్మరాదు. నీవెప్పుడు ఇది వినలేదు. తనయందీ దృష్టాంతము ఘనముగా జోడంగలేదు జ్ఞానమునందే. ఇక్కడ మనకి గురువులు ఏదైతే దృష్టాంతంగా ద్రాష్టాంతంగా తెలియజేస్తున్నారో అవన్నీ కూడా ఈ జ్ఞానస్వరూపమైన ఎరుకులోనివే కానీ ఆ యొక్క పరిపూర్ణ పరబయలులో ఎటువంటి లక్షణాలు లేవు. అందుకే పరిపూర్ణాన్ని గురించి సూచన చేయాలి అంటే ఆ పరిపూర్ణంలో ఉండేటువంటి లక్షణాలు ఏవి కూడా చెప్పలేరు. ఎరుకులో ఉండేటువంటి లక్షణాలను తెలియజేసి ఈ ఎరుకు లక్షణాలు ఆ యొక్క పరిపూర్ణానికి లేవని చెప్తుంటారు తప్ప ఆ యొక్క పరిపూర్ణానికి ఉండేటువంటి లక్షణాలని ఏవి కూడా ఎవరూ చెప్పలేరు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటుండేటువంటి దృష్టాంతాలు ద్రాష్టాంతాలు ఇవన్నీ ఎరుకకు సంబంధించినటివే కానీ ఆ యొక్క పరిపూర్ణానికి సంబంధించినటివి ఏమాత్రము కావు. అందుకే మన పెద్దలైన గురువులు ఏం చెప్పారంటే ఈ ఎరుకలో ఉండేటువంటి లక్షణాలని మనకి దృష్టాంతాలు ద్రాష్టాంతాలుగా తెలియజేసి ఈ కనిపించేటువంటి జ్ఞానస్వరూపమైన ఎరుకంతా కూడా లేనిదే అని చెప్పి మనకి భ్రాంతి రహితం చేశారు. ఈ జ్ఞానస్వరూపమైన ఎరుకతోనే ఈ జ్ఞానస్వరూపమైన ఎరుక లేదని ఎట్లా తెలియజేశారంటే, మామూలుగా మనకి కాల్లో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? వేరొక ముళ్ళుని తీసుకొని వచ్చి ఆ కాల్లో గుచ్చుకున్నటువంటి బాధ పెట్టేటువంటి ముళ్ళుని తీసేసి, తీసిన తర్వాత తీసినటువంటి ముళ్ళుని కాల్లో ఉన్న ముళ్ళుని రెండింటిని పారేసినట్టు ఈ జ్ఞానస్వరూపమైన ఎరుకతోనే ఈ జ్ఞానస్వరూపమైన ఎరుక లేదని తెలుసుకున్న తర్వాత ఇక ఏమీ లేదని తెలిసి ఈ యొక్క ఎరుకని విడవమని చెప్పారు.
ఎందుకంటే ఈ ఎరుక స్వరూపమైనటువంటి జ్ఞానంతో తయారు చేసిన ఏదైతే వేదాలు, ఉపనిషత్తులు, మహావాక్యాలు ఇవన్నిట్లో కూడా ఏం చెబుతుందంటే ఇది మాయని, అసత్యమని, అబద్ధమని, కల లాంటిదే అని, ఇది మూలము లేదని తెలియజేశారు. ఈ కనిపించేటువంటి జగత్తులో ఏ ఒక్కటి కూడా సత్యము కాదని మనకి చక్కగా దృఢీకరించారు. కానీ ఇటువంటి రహస్యాలు తెలుసుకోవాలంటే గురువుని చేరినటువంటి వారికి అసలు ఈ విషయాలే ఏమీ తెలీదు. అందుచేతనే ఇప్పటి వరకు నీకు కూడా ఇలాంటి రహస్యమే తెలియలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా నిజ గురువుని చేరి సత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఇక ఎటువంటి చెడు సంకల్పాలు లేకుండా పదిలంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా జీవించేవాడే నిజమైన పరిపూర్ణుడని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.